కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల రాజన్నకు ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకున్నట్లు రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు కొండం దేవయ్య పేర్కొన్నారు. ఆదివారం వేములవాడ రాజన్నను మున్నూరు కాపు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ సభ్యులతో రాజన్నను దర్శించుకుని చెల్లించుకున్నారు.
అనంతరం కొండ దేవయ్య మాట్లాడుతూ కార్పొరేషన్ ఏర్పాటుకు ముందు, కార్పొరేషన్ ఏర్పాటు చేసిన అనంతరం రాజన్నకు కూడా మొక్కులు చెల్లించుకుంటామని వేడుకోగా అనుకున్న విధంగా ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కమిటీ సభ్యులతో రాజన్నను దర్శించుకున్నామన్నారు. అలాగే కార్పొరేషన్ విధి విధానాలపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందిస్తామన్నారు. కార్పొరేషన్ ఏర్పాటుకు సహకరించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫోరం కన్వీనర్ రవికుమార్, బండి సంజయ్తో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు ప్రజలందరికీ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని ఈరోజు మేము అందరం కూడా 33 జిల్లాలు కానీ రాష్ట్ర కార్యవర్గం కానీ ప్రతి ఒక్క మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ సోదరులందరూ వచ్చి స్వామివారికి ఈరోజు 2 కోడళ్ళు కట్టేయడం మొక్కు తీర్చుకున్నాము. ఏదైతే మొన్న ఒక కార్పొరేషన్ ప్రకటించే ముందు 33 జిల్లాలు మేము ప్రెస్ మీట్లు వెళ్లే ముందు రాజరాజేశ్వర స్వామి దగ్గరకు వచ్చి కోడెని కట్టేసి ఆ రోజు మొక్కినాము. స్వామి మళ్ళీ మాకు కార్పొరేషన్ ప్రకటించిన తర్వాత వచ్చి మొక్కు చెల్లించుకుంటామని స్వామి వారికి మొక్కడం జరిగింది. మరి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వము మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటించినారు. మరి ఈరోజు మేము అందరము వచ్చి మొక్కు తీర్చుకొని కార్పొరేషన్ విధి విధానాలు అన్ని రూపొందించడం జరిగింది. దాన్ని ఆమోదించడం కోసం వేములవాడ రాజరాజేశ్వరి మున్నూరు కాపు సత్ర భవనంలో ఒక ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఈరోజు అందరిలో ఒక ఆమోదం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఆ వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వీపు, వేములవాడ శాసనసభ్యులు, మున్నూరు కాపు ముద్దు బిడ్డకు ఫస్ట్ మొదటిగా ఇచ్చి తర్వాత బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరి మన ఏదైతే మన మేనిఫెస్టో కమిటీలో ఉన్న దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా మన కులం గురించి మాట్లాడినారు. వారి కూడా అందజేసి మరి వారి మన ముఖ్యమంత్రి గారి టైము తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని వారి కూడా విధి విధానాలు మున్నూరు కాపులకు 2000 కోట్ల రూపాయలతో కార్పొరేషన్, హాస్టల్ బిల్డింగ్స్ మరి అన్ని కూడా రూపొందించిన వినతి పత్రాన్ని కుల మన అందరం కూడా రాష్ట్ర సంఘాలు అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం మన రాష్ట్ర అధ్యక్షుడు రవికుమార్ పటేల్ మరియు యువత, రాష్ట్ర యువత మరి బండి సంజీవ్, మరి అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతి ఒక్క కుల బాంధవులు, మన కమిటీ మెంబర్లు అందరూ, రాష్ట్ర కమిటీ మెంబర్లు, జిల్లా కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈరోజు దర్శనం చేసుకున్నాము. రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి మా మున్నూరు కాపులు అందరూ కూడా చల్లగా చూడాలని ఆ అమ్మవారిని, రాజరాజేశ్వర అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. మరి అందరూ కూడా ఈ విధి విధానాలు ఆమోదించి తర్వాత మన మున్నూరు కాపు కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళడానికి కోసం ప్రయత్నం అనేది చేస్తున్నామని తెలియజేస్తున్నాను.